ఒకసారి శివ పార్వతులు ఆకాశ మార్గంలో కాశీనగరానికి వెళ్తూ ఉన్నారు. అప్పుడు వారు కిందికి చూసేసరికి గంగా నదిలో అనేక మంది యాత్రికులు స్నానాలు చేసి హరహర గంగే హరహర గంగే అనుకుంటూ వెళ్తూ ఉన్నారు. వారి ముఖాల్లో ఆనందము లేదు. వారు ఇంకా దుఃఖంతో బాధతో ఉన్నారు. అది చూసిన పార్వతీదేవి ఆశ్చర్యపడి శివుడితో, నాదా, ఇంతమంది గంగా స్నానాలు చేస్తున్నారు కదా, గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు దుఃఖాలు తొలగిపోతాయి అంటారు కదా, మరి వీరి పాపాలు దుఃఖాలు ఎందుకు తొలగిపోలేదు? గంగా నదిలో అంత శక్తి లేదా అనే సందేహం వెళ్ళబుచ్చింది. ఆ మాటలు విన్న శివుడు చిరునవ్వుతో, దేవి, గంగా నదిలో ఇప్పటికీ ఎప్పటికీ శక్తి అలాగే నిలిచి ఉంటుంది. కానీ ఈ మనుషులందరూ పాపనాశిని అయిన గంగలో స్నానమే చేయలేదు, మరి ఇక వారికి మంచి ఎలా జరుగుతుంది అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో, ఏంటి వీళ్ళు స్నానం చేయలేదా? అదేమిటి స్వామి అలా అంటున్నారు? అందరూ గంగానదిలో స్నానం చేసే కదా వెళ్తూ ఉన్నారు, వాళ్ళ ఒళ్ళు కూడా ఇంకా తడిగానే ఉంది చూడండి అంటుంది పార్వతీదేవి. అప్పుడు పరమేశ్వరుడు, పార్వతి, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు, అంతేగాని మనస్ఫూర్తిగా గంగా స్నానం చేయట్లేదు. నేను నీకు ఒక రహస్యాన్ని చెప్తాను. రేపు బాగా వర్షం కురుస్తుంది, నదిలోనికి నీరు బాగా వస్తుంది. ఆ నీటిలో నేను మునిగిపోతున్నట్లు నటిస్తాను. నువ్వు నా భార్యలాగా నటించు, అప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని చెప్తాడు. పార్వతీదేవి కూడా సరే అంటుంది. మరుసటి రోజు ఉదయం ఎక్కువగా వర్షం పడుతుంది. దాంతో గంగానది పొంగి పొర్లిపోతుంది. ముందు రోజు శివుడు చెప్పిన ప్రకారం పార్వతి పండు ముత్తైదువ రూపం ధరించి శివుడు ఒక వృద్ధుడి రూపం ధారణ చేశాడు. అప్పుడు ఆ పండు ముత్తైదువు గంగానది ఒడ్డున కూర్చుని గంగలో మునిగిపోతున్న ఆ వృద్ధుణ్ణి చూపిస్తూ, దయచేసి నా భర్తను కాపాడండి అంటూ కేకలు వేయసాగింది. ఆ మాటలు విని ఈత వచ్చిన చాలామంది గంగలో దూకి ఆమె ప్ర పతి ప్రాణాలను రక్షించేందుకు ముందుకు వచ్చారు. అలా వారు రాగానే వృద్ధురాలు, అయ్యా, నా భర్త ఎటువంటి పాపాలు చేసి ఎరగడు కనుక ఎటువంటి పాపాలు చేయని వారే ఆయన్ని కాపాడడానికి నదిలో దిగండి. పాపాత్ములు ఎవరైనా సరే ఆయనను ముట్టుకుంటే వెంటనే ఆయన ప్రాణాలు పోతాయి. అంతేకాదు, ఆయనను తాకిన వారి తల బద్దలవుతుంది. కనుక మీలో పాపరహితులైన వారు మాత్రమే ఆయనను రక్షించేందుకు పూనుకోండి అని హెచ్చరిస్తుంది. ఆ మాటలు విని వచ్చిన వారందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతారు. ఆ రోజంతా శివపార్వతులు వృద్ధ దంపతుల రూపంలో గంగానది దగ్గరే ఉన్నారు. కానీ ఎవరూ వారికి సహాయం చేయలేకపోయారు. సాయంత్రం సూర్యాస్తమయం అవుతుంది. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి, అమ్మా, నేను నదిలో దిగి నీ భర్తను కాపాడుతాను అని చెప్పి నదిలో దూకి కొట్టుకుపోతున్న వృద్ధుడి రెక్క పుచ్చుకొని తన వీపు మీద ఆయనను మోస్తూ ఒడ్డుకు తీసుకువచ్చాడు. అప్పుడు వృద్ధురాలు రూపంలో ఉన్న పార్వతీదేవి అతనికి కృతజ్ఞతలు చెబుతూనే, నాయనా, నీవు నీ ప్రాణాలకు తెగించి మరీ నా మాంగళ్యాన్ని దక్కించావు. నీవు పాపరహితుడవా? నీ జీవితంలో ఎలాంటి పాపాలు చేయలేదా అని అడిగింది. దానికి ఆ వ్యక్తి నిస్సంకోచంగా, అమ్మా, నేను ఇంతకుముందే గంగా స్నానం చేశాను. ఆ స్నానంతో నేను ఇప్పటి వరకు చేసిన పాపాలన్నీ కూడా పోయాయి. గంగా స్నానంతో పునీతుడిని అయ్యాను. అందుకే నీ పతి ప్రాణాలు రక్షించేందుకు వచ్చాను అని చెప్తాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఎంతగానో సంతోషించి ఆ వ్యక్తికి తమ నిజరూప దర్శనం ఇచ్చి అంతులేని సంపదలను ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. అప్పుడు శివుడు పార్వతీదేవితో, చూసావా పార్వతీ, ఇంతమంది జనంలో కేవలం ఒక వ్యక్తి మాత్రమే నిజమైన గంగా స్నానాన్ని చేశాడు. ఎటువంటి భక్తి శ్రద్ధలు లేకుండా డాంబికాల కోసం చేసే గంగా స్నానం వలన ఎలాంటి ఫలితాలు రావు. అలాంటి గంగా స్నానం వ్యర్థమవుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గంగా స్నానం చేస్తారో వారికి పాపాలు దుఃఖాలు పోతాయని చెప్తాడు. కాబట్టి ఎవరైతే కేవలం డాంబికాల కోసం గంగా స్నానం చేస్తారో వారికి వాస్తవిక ఫలితాలు రావు. అలాంటి వారు గంగా స్నానం చేసినా ఫలితాలు రావు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గంగా స్నానం చేస్తారో వారికి గంగా స్నానం చేసిన ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఈ కథ ద్వారా మనం గ్రహించాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.